నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. మాతృ దినోత్సవం సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తల్లులందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఒక్కసారి నేను మీకు చదివి వినిపిస్తా. Happy Mother's Day to all the incredible mothers. Your love, strength and sacrifice are immeasurable. Today we honour you for all that you do. Happy Mother's Day అమ్మా. ఇక్కడ ఈ ట్వీట్ గురించే ప్రస్తుతం చర్చ జరుగుతోంది. మనకు తెలుసు, కూటమి పార్టీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి విమర్శలు చేస్తూ ఉంటారు. తల్లి చెల్లి మీదే కేసు వేశాడు జగన్మోహన్ రెడ్డి, తల్లి మీద చెల్లి మీద అతనికి ఏమాత్రం ప్రేమ లేదు అని చెప్పి ఆయన మీద ఎలాగో విమర్శలు ఉన్న విషయం తెలిసిందే. మరి ఈరోజు హ్యాపీ మదర్స్ డే సందర్భంగా ఆయన చేసిన ట్వీటు ఎక్కడో కూడా విజయమ్మ పేరు ప్రస్తావన లేదు, ఎక్కడో కూడా విజయమ్మ గారి ఫోటో కూడా ఆయన చూపించలేదు. సో ఈ ట్వీట్ని ఏ విధంగా చూడాలి? సొంత తల్లి మీద ఆయనకి ప్రేమ ఉందా లేదా మనం అనాలిసిస్ చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు, వారితో మాట్లాడదాం. డివిఎస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
డివిఎస్ గారు, మాతృ దినోత్సవం సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ని మీరు చూశారు. ఎక్కడ పేరు ప్రస్తావించలేదు. రాష్ట్రంలో ఉన్న తల్లులందరికీ శుభాకాంక్షలు చెప్పారు. కానీ తన సొంత తల్లి విజయమ్మ గారి ప్రస్తావన లేకుండా, వారి ఫోటో లేకుండా, వారి పేరు లేకుండా చేసినటువంటి ఈ ట్వీట్ను ఎట్లా చూస్తారు మీరు?
అంటే తల్లి తండ్రిని చేసి అతను కోర్టులో జడ్జి గారితో తల్లిదండ్రులు లేనాన్ని నాకు క్షమాభిక్ష పెట్టమన్నట్టుకుంటుంది. అంటే తండ్రిని హత్య చేసి హ్యాపీ ఫాదర్స్ డే అంటే, ఇప్పుడు తల్లిని నువ్వు కోర్టులో దోషిగా నిలబెట్టావు, తల్లిపైనే కేసేసావు. తల్లిపైనే కేసేసినటువంటి పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ హ్యాపీ మదర్స్ డే అమ్మ అని ట్వీట్ పెడితే మీరు అన్నారు, కనీసం ఆ ట్వీట్లో వాళ్ళ అమ్మతో తనున్న ఫోటో కూడా షేర్ చేయని పరిస్థితి. ఇదే ఇంతకుముందు పెట్టిన ట్వీట్లు, ఇప్పుడు ఇంతకుముందు లాస్ట్ ఇయర్ పెట్టింది, అంతకుముందు ఏడు పెట్టిన ఆ ట్వీట్స్ ఎలా ఉన్నాయి? There is no heroism than mother, thank you అమ్మ for making me what I am today. ఇవి గతంలో అతను పెట్టిన ట్వీట్స్ అన్నమాట.
ఓకే.
అమ్మని మించిన హీరోయిజం లేదన్నావే, ఇవాళ ఆ అమ్మాయి నీకు విలనా, నువ్వు అమ్మ పాలిట విలనా? ఇప్పుడు ఎన్సిఎల్టీలో ఇవాళ ఈయన వేసిన కేసు అది 30వ తారీఖు ఏమో వాయిదా పడింది. తల్లికి ఇచ్చిన గిఫ్ట్ డీడ్ రద్దు చేసుకుని హ్యాపీ మదర్స్ డే అంటే, ఇప్పుడు అది కాదు మళ్ళీ నువ్వు రేపొద్దున వెళ్తావు, ఏదో పండగ, ఆ పండగకి మీ అమ్మకి ఏదో చీర తీసుకెళ్తావు, మీ అమ్మ ఏదో నిన్ను తిట్టిందనుకో, ఆ చీర నాకు ఇచ్చేయంటావా?
ఎప్పుడన్నా కోపం వచ్చేలా మాట్లాడితే సహజంగా అందరు తల్లులు తిడతారు. మరి నేను అప్పుడు ఆ రోజు నేను ఇచ్చిన ఆ చీర ఇచ్చేయని చెప్పి ఏ కొడుకు అన్నాడు కదా.
అసలు నువ్వు గిఫ్ట్ ఎందుకు రాసావు?
గిఫ్ట్ డీడ్ ఎందుకు ఇచ్చావు? నువ్వు ఇచ్చిన గిఫ్ట్ డీడ్ నువ్వు రద్దు చేసుకోవటం ఏంటి? ఇప్పుడు అదేమంటే చెల్లిపై తన ప్రేమ ఇరిగిపోయింది అంటాడు, గతంలో ఉన్న ప్రేమ కరిగిపోయింది అన్నాడు. అదే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నతో ఏమన్నాడు, రాజశేఖర రెడ్డి బతికున్నప్పుడు, నీ తర్వాత పాప్స్ని ప్రేమించే వాళ్ళల్లో నేనే ఫస్ట్ అన్నాడు. పాప్స్ అని అంటారు ఎవరిని?
షర్మిల గారు.
షర్మిలని రాజశేఖర రెడ్డి పిలిచే ముద్దు పేరు పాప్స్ అని పిలిచేవాడు. ఇప్పుడు విజయమ్మ ఒక బహిరంగ లేఖ రాసింది, నీకు గుర్తుండే ఉంటుంది, ఓపెన్ లెటర్.
అవును అవును.
ఏసయ్యని సమాధానకర్తగా చెబుతూ వీళ్ళని ఏకొదిలిపెట్టింది. ఎవరిని? ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టినటువంటి వైవి సుబ్బారెడ్డిని, విజయసాయిరెడ్డిని.
విజయసాయి.
ఎంఓయు మీద సంతకం పెట్టావు నువ్వు సుబ్బారెడ్డి అని అడిగింది. ఎంఓయు మీద ఆ రోజు సంతకం పెట్టిన వాళ్ళలో సుబ్బారెడ్డి ఒకడు సాక్షిగానో, మరి ఆడిటర్గా నీకు అన్నీ తెలుసు సాయిరెడ్డి అని. విజయసాయిరెడ్డికి అటు రాజారెడ్డి టైంలో, ఇటు రాజశేఖర రెడ్డి టైంలో, జగన్మోహన్ రెడ్డి టైంలో అన్నిటిలో నీకు తెలుసు నిజాలు, కానీ ఎందుకు నువ్వు మీరిద్దరూ ఇలా బిహేవ్ చేశారు? ఇప్పుడు షర్మిల పేరు మీద ఉన్న ఆస్తులు మీరు చదివారు, అదే జగన్మోహన్ రెడ్డి మీద పేరు మీద ఉన్న ఆస్తులు ఎందుకు చదవలేదని ఎవరు క్వశ్చన్ చేశారు? తల్లి.
విజయమ్మ గారు.
ఇప్పుడు ఆ రోజు నా భర్త బతుకున్నప్పుడు మేము ఆస్తులు కొనుగోళ్ళన్నీ మా పేరు మీద పెట్టుకోలేదు, ఆయన పేరు మీద పెట్టుకోలేదు. రాజశేఖర రెడ్డి నా పేరు మీద పెట్టలేదు, షర్మిల పేరు మీద కొన్ని కొన్నాం, జగన్మోహన్ రెడ్డి పేరు మీద కొన్ని కొన్నాం. వీళ్ళు షర్మిల పేరు మీద కొన్న ఆస్తులు చదివి jagan పేరుతో మేము కొన్న ఆస్తులు ఎందుకు చదవలేదని అడిగింది. అది అసలు ఆస్తుల పంపకమే కాదు, కొనుగోళ్లే అలా జరిగాయి.
ఓకే.
ఆ రోజు రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడు ఏం చేసేవాడంటే, మళ్ళీ షర్మిల పేరు మీద ఒక 9 ఎకరాలు కొన్నారు నాకు తెలుసు. అది అదే రోజు వివేకానంద రెడ్డి కూతురు ఎవరు, సునీత పేరు మీద 14 ఎకరాలు కొన్నారు.
సునీత.
అంటే ఎంత ఈక్వల్గా అతను చేసుకుంటూ వచ్చేవాడంటే, తమ్ముడు కూతురు మీద కొన్నప్పుడు పేరు మీద తన కూతురు పేరు మీద కొనటం, ఇద్దరికీ ఒకే రోజు రిజిస్ట్రేషన్లు కూడా. ఇది మనకు తెలిసిన రాజశేఖర్ రెడ్డి అతను వీళ్ళతో డీల్ చేసిన విధానం. ఇదెక్కడి చోద్యం, ఇతను అసలు రాజశేఖర రెడ్డి కొడుకేనా అని అంటోంది. అదే ఇప్పుడు షర్మిలే అన్నది కదా, అక్కడ ఉన్నది అసలు మా అన్న కాదు అంటోంది. ముఖ్యమంత్రి అయిన తర్వాత మారిపోయాడు అంది. అసలు ఆ తల్లి చెల్లి లేకపోతే నువ్వెక్కడ? నువ్వు ఆ రోజు జైల్లో ఉన్నప్పుడు వీళ్ళిద్దరే కదా పార్టీని మోసింది, వీళ్ళిద్దరే కదా ప్రజల్లో తిరిగింది, ఆమె కళ్ళమ్మటే నీళ్లు పెట్టుకుంది. భర్త హెలికాప్టర్ దుర్మరణం పైన కూడా అనుమానాలు రెక్కెత్తిచ్చేలా మాట్లాడారే. సోనియా గాంధీయే చంపించిందన్నారు, రిలయన్స్ చంపించిందన్నారు, మళ్ళా సోనియా గాంధీ పార్టీలో షర్మిల చేరుద్ది, ఆ రిలయన్స్ ఆడికి జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ ఇస్తారు.
రాజ్యసభ.
అంటే వీళ్ళ యొక్క ఆ మనస్తత్వం, వీళ్ళ ప్రవర్తన ఇప్పుడు ఇవాళ నువ్వు చెల్లి చేతిలో తల్లి పావుగా మారిందన్నాడు ఆ ఎన్సిఎల్టీ వాదనల్లో.
అవును.
ఇప్పుడు తల్లి ఇవాళ ఆమె చెప్తోంది ఏమని, రాజశేఖర్ రెడ్డి ఆజ్ఞ అంటోంది, మా ఆస్తి ఇది నలుగురు మనవ సంతానానికి సమానంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూతుళ్ళకి, షర్మిల కొడుకు కూతురికి 4 సమాన వాటాలు అని ఎవరు చెప్తున్నారు? ట్రస్టీగా రాజశేఖర రెడ్డి భార్య బతికుండి ఇప్పుడు చెప్తుంటే మీరెందుకని దాని ఆజ్ఞ పాటించారు?
కానీ సార్, ఆస్తులకు సంబంధించి తన మేధో సంపత్తిని ఉపయోగించి ఈ ఆస్తుల్ని డబుల్ చేయటం, బిజినెస్లో లాభాలు తీసుకురావటం, ఇదంతా జగన్మోహన్ రెడ్డి కష్టార్జితం. జగన్మోహన్ రెడ్డి అంతా తను ఒక ప్లానింగ్ ప్రకారం చేసి ఈ ఆస్తులు పోగు చేశాడని చెప్పి చెప్తా ఉంటారు.
నీ తెలివితేటలతో సంపాదించావా, మీ నాన్న అడ్డం పెట్టుకుని సంపాదించావా? అయ్యాక కేసులు. నీ తెలివితేటలతో సంపాదిస్తే కేసులు ఎందుకు పడతాయి వాళ్ళు? ఇప్పుడు ఎన్ని కేసులు ఉన్నాయి? ఆస్తుల మీదే కదా ఈ కేసులన్నీ కూడా. ఇవాళ మీ ఆస్తులు ఎందుకు జప్తయ్యాయి? కేసులు ఉండబట్టే కదా. ఈ కేసులు, ఈ ఆస్తులు ఇవాళ జగన్మోహన్ రెడ్డికి రెండు కళ్ళు. ఏది ఇప్పుడు ఆస్తుల పైన కేసులు. ఇప్పుడు తండ్రి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండగా క్విడ్ ప్రోకో అనే అవినీతికి తెరదీశారు. అది నీ తెలివితేటలా, మీ నాన్న తెలివితేటలా, లేదు మీ ఆత్మ, మీ నాన్న ఆత్మ కేవీపీ రామచంద్ర గారి తెలివితేటలా, లేకపోతే మీ ఆడిటర్ ఎవరు విజయసాయిరెడ్డి తెలివితేటలా? ఈ తెలివితేటలతోనే ఇప్పుడు మాకు వచ్చింది చావు. మాకు కాదు, మీ కుటుంబానికి కూడా, ఇవాళ రాష్ట్ర ప్రజలకే ఇవాళ ఈ పరిస్థితి అన్నమాట.
ఓకే
అంటే మీరు ప్రజాధనం దోచిపెట్టారు కొన్ని కంపెనీలకి. ఆ దోచిపెట్టిన వాళ్ళ దగ్గర లంచాలు తీసుకున్నారు మీ సంస్థల్లో పెట్టుబడుల రూపంలో. వాస్తవం కాదా? క్విడ్ ప్రోకో అదే కదా.
ఓకే
ఇప్పుడు గాలి జనార్దన్ రెడ్డి నీ టీవీలో పేపర్లో 120 కోట్లు ఎందుకు పెట్టాడు? గాలి జనార్దన్ రెడ్డి వాళ్ళు జైల్లో ఉన్నట్టున్నాడు, 7 ఏళ్ల జైలు శిక్ష పడింది. మీరు మీ నాన్న హయాంలో ఆ ఓబులాపురం మైనింగ్ ఆ 68 హెక్టార్లు ఇనప ఖనిజం అతనికి రాసి ఇచ్చారు. అతను అది కొల్లగొట్టడం దేవుడి దగ్గరికి అతను మొత్తం తుడిచిపెట్టాడు. ఏది ఆ కేరళ, అదే కర్ణాటక ఆంధ్ర బోర్డర్ మొత్తం. ఆ సుంకులమ్మ గుడి కూడా కొట్టేశాడు. ఇవాళ జైల్లో ఉన్నాడు. దగ్గర దగ్గర 1,40,000 టన్నులు నీకు చైనాకి ఎక్స్పోర్ట్ జరిగింది అప్పుడు ఆ ఇనుప ఖనిజం.
ఓకే
దానికి లంచంగా నీ సాక్షి ఛానల్లో, నీ ఇందిరా టెలివిజన్లో 120 కోట్లు.
పెట్టుబడులు
ఇప్పుడు వాన్ పిక్ ఉంది, ఓడరేవు 28,000 ఎకరాలు దానికి ఇచ్చారు. ఆయన నిమ్మగడ్డ ప్రసాద్ 900 కోట్లు పెట్టాడు. నీ తెలివితేటల? ఎవరి తెలివితేటలు?
అంతా క్విడ్ ప్రోకో.
ఇప్పుడు సరే మీ సావు మీరు చావండి, మీ అవినీతి కుంభకోణాలు, మీ అక్రమాస్తులు ఇవన్నీ వాళ్ళు తెలుసుకుంటారు. ఎవరు? దర్యాప్తు సంస్థలు, సిబిఐ, ఈడీ. ఇవాళ జనార్దన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు, నువ్వు వెళ్తావో ఉంటావో సిబిఐ తెలుస్తుంది, ఈడీ తెలుస్తుంది, న్యాయస్థానాలు తెలుస్తాయి. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటి? తన తండ్రి ఆస్తిలో హక్కు అడుగుతోంది అమ్మాయి.
రాజశేఖర్ రెడ్డి బతికుండగా సంపాదించిన ఆస్తులే ఇవి. ఆయన చచ్చిపోయినా నువ్వు కొన్నావనుకో అవి వేరు. ఏది వాటిని నువ్వు క్లెయిమ్ చేసుకున్నా కొంత అర్థం ఉంది. ఏది మా నాన్న చనిపోయారు, నేను కొన్నాను, ఇది నా పిల్లలదని నువ్వు చెప్పుకోవచ్చు. షర్మిల ఒకటే అంటుంది, ఏంటి నాకు అతని ఆస్తులు నాకు పైసా అవసరం లేదు, మా నాన్న హయాంలో సంపాదించిన ఆస్తులన్నింటిలో నాకు సగం వాటా ఇవ్వాలి, ఇది మా నాన్న కోరిక అని చెప్తాను.
ఓకే.
ఇప్పుడు సరస్వతి పవర్ ఎప్పుడు పెట్టారు?
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా.
బతికుండగానే కదా. ఇప్పుడు 950 ఎకరాలేమో ఆయన అండ చూసుకునే కదా, అక్కడ రైతులందరినీ మోసం చేసి కొన్నారు కదా. అదేమంటే అక్కడ ఎకరం ఏదో 1,40,000 నేను 3 లక్షలు ఇచ్చానంటాడు, డబల్ ఇచ్చానంటాడు. వాళ్ళకు ఉద్యోగం ఇస్తానన్నావు, ఇప్పటికి ఇచ్చావా ఉద్యోగం? ఇప్పటికీ బీల్డే కదా. అందులో ఒక 28 ఎకరాలు ఏమో అటవీ భూములు కూడా కలిపేసుకున్నారు కదా. ఇప్పుడు తను అన్నది అదే, ఏది విజయం ఆ రోజు ఆ ఓపెన్ లెటర్లో షర్మిల పేరు మీద పెట్టిన ఆస్తులు చదివారు, jagan పేరు మీద ఆస్తులు ఎందుకు చదవలేదని. సాయిరెడ్డి వాళ్ళ జగన్మోహన్ రెడ్డిపై ఇరిగిపోయింది. ఇప్పుడు మనం చూసాం, jaganకేమో షర్మిల మీద మనసు ఇరిగితే సాయిరెడ్డికి ఇప్పుడు ఇరిగిపోయింది.
jagan మీద తిరిగిపోయింది.
వెళ్ళి షర్మిలను కలిసి మరి సారీ చెప్పాడు.
ఓకే.
ఏది నాతో మొత్తం మాట్లాడిచ్చింది మీ అన్నే, మీ అన్న ఇచ్చిన స్క్రిప్ట్ చదవటం తప్ప నాకు మార్గాంతరం లేదు అని ఆయనే చెప్పిన పరిస్థితి.
లేదు. సరే, ఇప్పుడు తల్లి మాట కూడా ఆయన పూర్తిగా లెక్క చేయని పరిస్థితికి వచ్చేసాడంటారా? అసలు తల్లి కూడా కుమారుడు కుమార్తె వీళ్ళిద్దరినీ కలిపే బాధ్యత తీసుకోవటంలో విఫలయత్నం అవుతున్నారంటే
ఇవాళ తల్లి మోసం చేసిందని కదా ఈ కేసు. ఈ కేసు జగన్మోహన్ రెడ్డి కొడుకు ఏమని వేశాడు? అమ్మ నన్ను మోసం చేసింది అంటున్నాడు. అమ్మకి మళ్ళా మాతృ దినోత్సవ శుభాకాంక్షలు చెప్తాడు. సింక్ అవుతుందా? అవట్లేదంట.
<laughs>
ఇప్పుడు తల్లి ఏ కొడుకునన్నా మోసం చేస్తుందా?
అంటే సార్ ఇక్కడ
కొడుకు తల్లిని మోసం చేస్తాడు అప్పుడప్పుడు. నీకు తెలుసు, నువ్వు కొడుకువే నేను కొడుకునే.
<laughs> కానీ అమ్మ మాత్రం బిడ్డల్ని ఎప్పుడూ మోసం చేయదు.
అమ్మను మనం మోసం చేస్తాం కానీ అమ్మ మనల్ని ఎందుకు మోసం చేస్తుంది?
సార్ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న తల్లులందరికీ శుభాకాంక్షలు చెప్తాడు, రాష్ట్రంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తారు. కానీ సొంత ఇంట్లో వచ్చేసరికి ఎందుకు ఈ తేడా కనిపిస్తుంది అంటారు? జగన్మోహన్ రెడ్డి నైజం రాష్ట్ర ప్రజలందరూ ఎట్లా అర్థం చేసుకోవాలంటారు ఫైనల్గా?
అంటే ఆ ట్వీట్ కూడా ఆయన తెలివితేటలతో ఇచ్చిన ట్వీట్. ఇప్పుడు ఆ తెలివితేటలే అక్కడ ఉన్న ఆ వ్యాపారంలో వాడిన తెలివితేటలు, ఆ రాజకీయంలో వాడిన తెలివితేటలు ఇందులో కూడా ఈ ట్వీట్లో చూపించాడా? పైన 3 లైన్లేమో అందరమ్మలను ఉద్దేశించి రాశాడా? అడుగున లాస్ట్ లైన్ ఏమో హ్యాపీ మదర్స్ డే అమ్మ అన్నాడా? ప్రతి సంవత్సరం అమ్మ ఫోటో ట్యాగ్ చేస్తాడు, ఈ సంవత్సరం ట్యాగ్ చేయలేదనో ఏదో అన్నట్టున్నావు.
అవును.
అంటే నామోషియా అడ్డం వచ్చిందా?
<chuckles>
అసలు యాక్చువల్గా విజయమ్మ జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కలిసినా బహిరంగ వేదికల పైన, ఆ జయంతి రోజు, వర్ధంతి రోజు, లేదు ఏ పెళ్ళినాడో, లేకపోతే ఏదో పరామర్శనాడో, మొన్న కూడా మనం చూసాంగా, ఏది లేటెస్ట్గా లాస్ట్ కలయిక ఎప్పుడు వీళ్ళిద్దరూ, సుబ్బారెడ్డి తల్లి చనిపోయింది. వైవి సుబ్బారెడ్డి తల్లి చనిపోతే ఆ ఒంగోలులో అక్కడ కర్మకాండలు ఆ కార్యక్రమంలో వీళ్ళిద్దరు వెళ్ళినప్పుడు కూడా ఎప్పుడు కొడుకును కలిసినా ముద్దు పెట్టుకోకుండా వెళ్ళుద్దా విజయమ్మ? ముద్దు పెట్టకుండా తన కొడుకును వెళ్ళుద్దా? అంటే తల్లి ప్రేమ వెలగట్టలేనిది. ఇవాళ కొడుకు మరి ఏం చేశాడు? ఆ తల్లిని దోషిగా కోర్టులో నిలబెట్టాడు. తను ఒకటే అంది, ఏంటి ఇది అసలు NCLT ఎవరని అడిగింది. ఇది మా కుటుంబ వివాదం, కుటుంబ ఒప్పందం, MOU చేసుకున్నాం, అది కుటుంబంలో తెలుసుకుంటాం, మీకేంటి సంబంధం? లేదు, ఇది సివిల్ వివాదం, ఏది ప్రాపర్టీ డిస్ప్యూట్స్ అన్నీ కూడా సివిల్ కోర్టులో తెలుసుకోవాల్సింది, NCLTలో వేయడం ఏంటి? నువ్వు షేర్లు రాసి ఇచ్చావు, మీ ఇద్దరు రిజైన్ చేశారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి, భారతి డైరెక్టర్లుగా రిజైన్ చేసినాక ఇంకా కంపెనీ మీద వీళ్ళకేముంటుంది? ఇప్పుడు షేర్లన్నీ ఆమెకి ఇచ్చినప్పుడు ఆ షేర్లు ఆమె ఇష్టం, ఆమె ఏమైనా చేసుకోవచ్చు.
కూతురికి ఇస్తుందా, ఇంకొకళ్ళకి ఇస్తుందా?
ఇప్పుడు తను ఒకటే అంటోంది, ఏది ఇద్దరు బిడ్డలు, ఒక బిడ్డ ఇంకో బిడ్డని బాధ పెట్టినప్పుడు బాధిత బిడ్డకు అండగా ఉండటం తల్లిగా నా బాధ్యత. ఒక బిడ్డ మరో బిడ్డని బాధించినప్పుడు బాధిత బిడ్డకి అండగా ఉండటం నా ధర్మం అని ఆమె చెప్పుకున్నప్పుడు బాధించినాడెవడు?
జగన్మోహన్ రెడ్డి,
బాధిత బిడ్డ ఎవరు?
షర్మిల గారు.
మరి ఆమె తన విద్యుక్త ధర్మం, తల్లి ధర్మం తను నిర్వర్తించినప్పుడు అసలు నువ్వేంటి? అసలు చెల్లి మీద ప్రేమ కరిగిపోవటం ఏంటి మళ్ళీ? ఇది కరిగే ప్రేమ అంటే జగన్మోహన్ రెడ్డికి ఎప్పుడు ఎవరిపై ప్రేమ కరుగుద్దో తెలియదు. తస్మాత్ జాగ్రత్త.
ఆయనకి ఆస్తులే ముఖ్యం, డబ్బే ప్రధానం అంటారా ఫైనల్గా?
అధికారం, ఆస్తులు, ఈ రెండు కళ్ళు అన్నమాట.
అంతే.
ఆ రెండు లేకపోతే గిలగిలగిల కొట్టుకుంటాడు. ఇప్పుడు నీళ్ళలో నుంచి చేపను తీసేస్తే ఎలా గిలగిల కొట్టుకుంటుందో, ఆస్తులు కోల్పోతే jagan అలా గిలగిల కొట్టుకుంటాడు. అధికారం కోల్పోతే ఇప్పుడు కొట్టుకుంటున్నాడు కదా, అటు ఇటు అటు ఇటు ఎటు యలహంక తాడేపల్లి ఎలా కొట్టుకుంటున్నాడు.
ఓకే.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రజల దృష్టిలో దోషి. అతను మాతృదినోత్సవ శుభాకాంక్షలు చెప్తే అదొక జోక్ అయిపోయింది, అందరు నవ్వుతున్నారు. ఏది ఇవాళ నువ్వు అమ్మని దోషిగా నిలబెట్టి మళ్ళా అమ్మల ఓట్లు ఎలా అడుగుతావు? అమ్మ మీద కేసేసిన జగన్మోహన్ రెడ్డి ఏ అమ్మ ఓటు అడిగే నైతిక హక్కుని కోల్పోయాడు. చెల్లి మీద నా ప్రేమ ఇరిగిపోయిందని చెప్పినాడు, ఇక ఏ చెల్లి ఓట్లు అడుగుతాడు? ఏ చెల్లెళ్ళు అతనికి ఓటేస్తారు? తన గొంత తను తీసుకున్నాడు, తన రెండు చేతులు తను నరికేసుకున్నాడు.
ఓకే. సో రాష్ట్రంలో ఉన్న అమ్మ అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఆలోచించాల్సిన సందర్భం. మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద నీకు ఎలాంటి బాధ్యత ఉందో కూడా ఒకసారి ఆలోచించుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి అందరూ ఒక ప్రశ్నించే పరిస్థితి ఉంది. సో చూద్దాం సార్, నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం. Thank you very much.
నమస్తే.